Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను మీ అలంకృత. ఈరోజు మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే, welcome to my channel.
నమస్తే.
Yes sir, so నిన్న జగన్ గారు వచ్చారు కదా, ఎక్స్ సీఎం ఏపీకి. జగన్ గారు నాంపల్లి కోర్టుకు వచ్చినప్పుడు జనసంద్రోహం వచ్చారని రకరకాలుగా మనం రీల్స్లో చూస్తున్నాము. పైగా అసలు కోర్టులో ఏదో సన్నివేశం జరిగింది, అక్కడికి చాలామందికి సంథింగ్ ఏదో జరిగింది అని చెప్పేసి, అంటే ఒక్కో ఆర్టికల్ ఒక్కోలాగుంది. ఇందులో నేను క్లారిఫై తీసుకోవడానికి లేదనమాట. అసలు ఏం జరిగింది?
ఫస్ట్ అందరూ కూడా అంటున్నారు కదా, అంతమంది జనాలను తెచ్చుకున్నాడు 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 అని. I accept that, తప్పేం లేదు. ఏం తప్పు ఉంది మా దాంట్లో?
లేదు.
నీ బలగం చూపించుకోవాలనుకున్నావు, ప్రతి రాజకీయ నాయకుడు అనుకుంటాడుగా, అందరూ అనుకుంటారు.
ఎస్.
ఈ గల్లీకి నేను వస్తున్నానంటే అంటే అంటే ఎవరు పట్టించుకోకుండా ఎవరు పళ్ళు ఇట్లా చూడాలని ఎవరు అనుకోరు. అందరూ కూడా ఇట్లా చేతుల్లో ఫ్లెక్సీలు పట్టుకునో జెండాలు పట్టుకునో ఇట్లా ఏదో ఈ జన్మందు ఎత్తింది నీకోసం ఎదురు చూడడానికి అన్నట్టు నిల్చోవాలి వాళ్ళు. నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని 1000 కళ్ళతో చూస్తా అన్నట్టు నిల్చోవాలి. మధ్యలో అరాకొరా చిన్న పిల్లల్ని వాళ్ళని వీళ్ళని పెట్టేసి నన్ను పలకరించినట్టు ఏడిపించినట్టు, ఇది కామన్.
ఎస్.
నేను దీన్ని అస్సలు తప్పుపట్టను, ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు చేసే పని ఇది. జగన్ చేస్తే మాత్రం తప్పేంటి?
అంటే అసలు ఇంకా క్లారిటీ లేదు, అది పెయిడా నిజమా అని చెప్పేసి.
It's okay. మా ఫర్ ఎగ్జాంపుల్ పేడే అనుకుందాం, పేడ్ అనుకున్నా కూడా తప్పు లేదంటున్నాను నేను దాంట్లో.
సరే, what ever ఏదైనా సరే.
నీ దగ్గర డబ్బులు ఉంది, పెట్టుకున్నావు, నీ బలగం చూపించాలనుకున్నావు, ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చావు అంటే ఊరికే సింపుల్గా అటుపోయి ఇటు వస్తే నేను ఎవరు పట్టించుకోలేదు అంటే మళ్ళీ ఇప్పుడు చూడు ఈ ఆర్టిస్టులు లేకపోతే ఆ జగన్ వచ్చి వెళ్ళాడు ఎవడు పట్టించుకోలేదు తెలంగాణలో అంటారు, అంటారా అనరా? జనాలను తెచ్చుకుంటారేమో పేడు అంటారు, ఏదో ఒకటి అంటారు, ఇది కామనే. కాకపోతే ఏంటంటే ఈ జనాలను తెచ్చుకోవడంలో తప్పు అయితే లేదు. మరి విధ్వంసం ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగిందంటే అందరు ఫోకస్ ఇటు పెడుతున్నారు కానీ అసలు విషయం మర్చిపోయారు. కోర్టు అనేది ఈరోజు ఒకరికి పేసి అంటే వచ్చే వాళ్ళందరూ ఖైదీలు నేరస్తులు కాదు, ఏదో కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అంతే కదా. అది రుజువు అయితే వాళ్ళు నేరం చేసినట్టు అప్పుడు, ఇప్పుడైతే మనం మాట్లాడొద్దు వాళ్ళకని. కోర్టుకి ఏంటంటే డేట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు రావాలి, లేదు నువ్వు రాలేదు అంటే 2 సార్లు 3 సార్లు చూస్తారు, నీ తరఫున అసలు అడ్వకేట్ లేరు, నువ్వు లేవంటే డైరెక్ట్ NBW issue చేస్తారు రాలేదని. 10:30కి స్టార్ట్ అవుతుంది. నాంపల్లి కోర్టు ఎక్కడుంది? రైల్వే స్టేషన్ వెనకాల ఏక్మినార్ మసీద్ దగ్గర, ఇటు నుంచి లక్డీ కపుల్ రాయలసీమ రుచుల లోపల నుంచి వెళ్తే వస్తుంది.
Yes.
Then tight location and రోజు కనీసం ఒక 10,000 మంది వచ్చే లొకేషన్. అడ్వకేట్లు జడ్జిలకి అంటే పార్కింగ్ సదుపాయం ఉంటుంది, పోలీసులకి లిఫ్ట్ కూడా అడ్వకేట్లకి వాళ్ళకే జడ్జిలకి ఉంటుంది. కామనర్స్కి నార్మల్గా వచ్చిపోయే వాళ్ళకి పార్కింగ్ ఫెసిలిటీ ఉండదు, మెట్లెక్కే పైకి వెళ్ళాలి. అది 4 అంతస్తుల భవనం. ఇప్పుడు ఏంటి, కూకట్పల్లి నుంచో పటాన్చెరు నుంచో ఎక్కడి నుంచో ఎవరికో కేసు ఉన్నోడు పాపం ఓ టైం 10:30కి నాంపల్లిలో ఉండాలి. లాంగ్ ఉన్నోడు ఒక గంట 2 గంటల ముందు బయలుదేరుతాం, ఎందుకంటే ఆ టైం పీక్ టైం, స్కూల్ ఆఫీస్లో ఉండే టైం కాబట్టి. కొంచెం దగ్గర ఉన్నవాడు కూడా ఏదో 10:15 కల్లా కోర్టులో ఉండడానికి అయితే ట్రై చేస్తారు మ్యాక్స్. 10:15 కోర్టు దగ్గరకు వచ్చామంటే అమ్మయ్య వచ్చేసాము, ఇంకా నేను అటెండ్ అవుతా. 10:30కి స్టార్ట్ అవుతుంది. 10:30 to 11, 11:30 peak time అనమాట. గబగబ గబగబా పేర్లు చదివేస్తారు, గబగబ గబగబా వచ్చి వెళ్తూ ఉండాలి. నువ్వు వచ్చావనేది అటెండెన్స్ పడుద్ది. అక్యూజ్డ్ కాల్డ్ యాబ్సెంట్ అని పడితే అది ఆయనకు కొంచెం రిస్క్ కేసుకి. కొన్ని సందర్భాల్లో ఆయన రాకపోతే అడ్వకేట్ అటెండ్ అవుతాడు. ఇద్దరూ రాలేదు, అసలు ఈయన రావట్లేదు అంటే ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేస్తారు. నిన్న 2300 మంది ఆల్మోస్ట్, కొంచెం చిల్లర అటు ఇటుగా, 2200 చేంజ్ 300 చేంజ్ కోర్టుకు వచ్చారు పాపం. బట్ వాళ్ళ అటెండెన్స్ ఇవ్వాల. దేనికి?
పనుండి వచ్చిన వాళ్ళు.
నిజంగా ఈరోజు నాకు డేట్ ఉంది, నువ్వు జడ్జు, నేను వచ్చా కోర్టుకి, కానీ నేను జడ్జి ముందు నిలబడలా. నేను వచ్చేసరికి నన్ను పిలిచేశారు, అయిపోయింది, యాబ్సెంట్ పడిపోయింది అప్పటికి.
జనాలకి.
రీజన్, ఇటు బంజారా హిల్స్ విరించి హాస్పిటల్ నుంచి మొదలు పెడితే లోపల ఏసీ గార్డ్స్, విజయనగర్ కాలనీ, అలా ఆసిఫ్ నగర్, మల్లేపల్లి నుంచి ఆ రూట్లో బ్లాక్ మొత్తం జెండాలు గిండాలు, పార్టీ కార్యకర్తలు ఎక్కడెక్కడి నుంచి వచ్చినా సంత. అసలు వాళ్ళు ఏ దేశమో కూడా మనకు తెలియదు, అంతమంది వచ్చారు. నెక్స్ట్ అంటే ఎక్కడి నుంచి తెచ్చారో కూడా తెలియదు. అలా నెక్స్ట్ మళ్ళీ నాంపల్లి స్టేషన్ లక్డీ కప్పుల నుంచి ఒక మంద, రాయలసీమ రుచులు సింగరేణి భవన్ నుంచి ఆ లోపల లోపల ప్రగతి ఆఫ్సెట్ ప్రింటర్స్ నుంచి ఇటు నుంచి ఒక మంద, మొత్తం బ్లాక్డ్ అనమాట. ఏంటి మీ ప్రాబ్లం అంటే జై జగన్, జై జగన్, జై జగన్. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి
<laughs> జగనన్న చూడ్డానికి.
కదా? మీ జగన్ అన్నకు ఒక టైం ఉంది, ఆ టైం కోర్టుకు వెళ్తాడు, మళ్ళీ అట్లా వెళ్తాడు, లేదా వస్తే ఈ రూట్లో ఇట్లా ఇట్లా అట్లా వస్తాడు, ఆ రూట్లో ఇట్లా ఇట్లా వెళ్తాడు. నీ ఇలా ఇలా పోవడానికి పాపం కోర్టు ఉన్న పనులు ఉన్న వాళ్ళు ఆ రోజు చాలామంది తెలుసా అటెండెన్స్ ఇవ్వాల. నెక్స్ట్ కొంతమందికి యాబ్సెంట్ పడినా కూడా ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అవ్వాలి, దేవుడి దయవల్ల. ఎందుకు అంటే అడ్వకేట్ సార్ నేను ఇక్కడ రాలేకపోతున్నానండి మీరే చూసుకోవాలంటే సరే సరే నేను డేట్ తీసుకుంటాలే అని చెప్తారు. 5,000 కొట్టు 10,000 కొట్టు అంటారుగా.
అంటారు అంటారు.
నువ్వు కోర్టుకు వచ్చి కూడా నీకు తెలియకుండా నీ మైండ్లో ప్రిపరేషన్ లేకుండా నీ దగ్గర నుంచి 5,000 10,000 పోయాయి, Unexpected situation.
పోతాయి సార్ అలా చాలా చాలా. అవును.
సో ఇట్లాంటి ఇబ్బందులు చాలామంది చాలామంది పడ్డారు నిన్న. తప్పు కదా. వన్ సెకండ్ అంటే కోర్టు ఎక్కడన్నా చేసుకోమా నీ ప్రచారాలు, ప్రాబ్లం ఏం లేదు. మన లాస్ట్ టైం జూబ్లీహిల్స్ ఎలక్షన్ టైంలో కూడా మాట్లాడుకున్నాంగా జనాలు ఇబ్బంది పెడితే, బట్ అది కూడా ఎప్పుడు మనం మాట్లాడింది ఈవినింగ్స్.
అవును.
వాడు అప్పుడు కాకపోయినా తర్వాతనే ఇంటికి వెళ్తాడు, ఎవరికి నష్టం లేదు. కానీ కోర్టు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఆ టైంకి నువ్వు అటెండెన్స్ జడ్జి గారి ముందు కనబడకపోతే వాళ్ళు తీసుకునే డెసిషన్స్ చాలా క్రిటికల్గా ఉంటాయి. నువ్వు నిజంగా నేరస్తుడు కాకపోయినా అందులో నేరస్తుడు అవుతావు. నీకు మళ్ళీ ఎన్బిడబ్ల్యూ పడింది అనుకో, మళ్ళీ షూరిటీలు కట్టుకోవాలి, మళ్ళీ రీకాల్ పిటిషన్ వేయించుకోవాలి, దానికి మళ్ళీ అడ్వకేట్కి కొన్ని వేలకు వేలు ఇవ్వాలి, నీకు తెలియకుండా మళ్ళీ 1 లక్ష 2 లక్షలు అయిపోతాయి.
అవును.
చూడు అంటే ఎంతమంది ఆర్థికంగా కుంగిపోయారు, టైంకి అటెండ్ అవ్వలేక మానసికంగా కుంగిపోయారు. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ వరకు వాళ్ళకి మానసిక సంఘర్షణ, ఎందుకంటే సాయంత్రమే మళ్ళీ యాప్లో చూసుకోవచ్చు వాళ్ళ నెక్స్ట్ డేట్ ఏంటని, అసలు ఏంటి తీర్పు ఏమిచ్చారు. నువ్వు వెళ్ళలేదు కదా, వెళ్ళావు 11కో 11:30కి వెళ్ళావు, ఏమైంది? ఆల్రెడీ పిలిచేశారు, యాబ్సెంట్ వేసేసారు. పోనీ దాన్ని ఏమన్నా ఇంకేమైనా చేద్దామంటే ఏమీ లేదు. నెక్స్ట్ డేట్ చెప్తారు, కాసేపు కూర్చుంటారు, డేట్ చెప్తారు. ఆ డేట్ చెప్పించుకొని పాపం ఆయనకు కూడా ఎంతో కొంత ఇచ్చేసి వస్తారు వీళ్ళు. లేదంటే కోర్టు కానిస్టేబుల్ అరెస్ట్ కూడా చేస్తాడు కొన్నిసార్లు. కోర్టులో కోర్టు కానిస్టేబుల్ ఉంటాడు, ఆయన అరెస్ట్ చేసి కూడా తీసుకెళ్ళొచ్చు. నీకు ఎన్బిడబ్ల్యూ పడిందని నీకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ కోర్టుకు వచ్చేసావు, నేను వచ్చాను కదా అన్న కాన్ఫిడెన్స్, అన్ఎక్స్పెక్టెడ్గా ఎన్బిడబ్ల్యూ పడింది, నువ్వేనా కాసేపు కూర్చో పక్కన అంటాడు కానిస్టేబుల్. సరే దా నాతో అంటాడు, బండెక్కించుకొని పట్టుకెళ్ళిపోతాడు.
అంతే.
మన ఎన్బిడబ్ల్యూ ఉంది కదా. ఇట్లాంటి సిట్యువేషన్స్ చాలామంది జరుగుతాయి. అక్కడ కోర్టు దగ్గర హడావిడి చేయొద్దు. చూపించుకొని బలగం ఏమైనా కానీ ఎక్కడ లోటస్ పాండ్ దగ్గర చేయ హడావిడి, విశాలంగా ఉంటాయి రోడ్లు, ఇంకెక్కడన్నా చేసుకోండి. లేదా అవుట్ ఆఫ్ the box, లేదా ఇంక కోర్టుకి నువ్వు రావాలి అనుకున్నా కూడా ఇట్లా హై ప్రొఫైల్ కేసెస్ ఉన్నప్పుడు డిస్టర్బెన్స్ ఎక్కువ జరిగేటప్పుడు పొద్దున్నే పిలవద్దు వీళ్ళని. ఎప్పుడు పిలవాలి
అసలు కోర్టుకు అటెండ్ అయ్యేదానికి వస్తున్నారని ఇంత ప్రచారాలు ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
అంటే ఏదో లేక లేక హైదరాబాద్ వస్తున్నాడు, 6 ఏళ్ల తర్వాత వచ్చాడు, నన్ను ఎవరు మర్చిపోలేదు ఇంకా
ఏంటి 6 ఏళ్ళ తర్వాత ఈ గ్యాప్లో ఎప్పుడు రాలేదా?
అంటే ఇంత హడావిడి చేసి ఎప్పుడు రాలేదేమో మరి, నాకు తెలిసి 6 ఏళ్ళ తర్వాత కనబడరు
వస్తూ ఉంటారు పోతూ ఉంటారు సార్ అందరు, కానీ కనపడరు. మరి అలాగే ఇది కూడా వచ్చి గుడ్డు చప్పుడు కాకుండా చేయొచ్చు కదా ఇంతమందికి డిస్టర్బెన్స్ చేసే బదులు.
చేయొచ్చు. బట్ ఏంటో అంటే ఈ కేసు మళ్ళీ అక్కడ సరే జగన్ విషయం పక్కన పెడదాం, పేర్ని నాని లాంటి వాళ్ళు కొన్ని మాజీ మంత్రులు కూడా ఉన్నారు ఏపీకి సంబంధించిన వాళ్ళు,
అవును, ఇలా కార్కి ఎలాడబడుతున్నారు.
వాళ్ళైనా కనీసం కొంచెం కేసుల గురించి అందరికీ తెలుసు కదా.
అవును,
ఇప్పుడు మీదే కేసు కాదు కదా, అంతమందికి ఆ రోజు అందరికీ కేసులు ఉంటాయి.
కాదు.
ఎవరి కేసులో ఎంత సీరియస్నెస్ ఉందో తెలియదు. ఆ రోజే కొంతమందికి ఆర్గ్యుమెంట్ జడ్జిమెంట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నా జడ్జిమెంట్ ఉంది, నేను రాలా, నా జడ్జిమెంట్ అవతలడికి తీర్పు వెళ్ళిపోయింది, మరి నేను నష్టపోయినట్టేగా. ఇట్లాంటి సిట్యువేషన్స్ చాలా ఉంటాయి. కోర్టు వాతావరణాన్ని డిస్టర్బ్ చేయదు. ఎట్లుంటుందంటే సింపుల్గా ఇది టోల్ గేట్ దగ్గర హారన్ కొడితే పో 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 అని హారన్ కొడుతుంది చూడు, అట్లాంటి వాళ్ళు, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేస్తారు. టోల్ గేట్ దగ్గర హారన్లు కొట్టొద్దు, అందరికీ పద్ధతిగానే పంపాలి. ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇలాగే చేస్తారు. బట్ not only Jagan, ఇంకెవరైనా సరే నెక్స్ట్ టైం కోర్టు దగ్గరికి హాజరు కావాలి అన్నప్పుడు హడావిడులు చేయకండి. ఎందుకంటే మన హడావిడి వల్ల ఆ రోజు కొన్ని వేల మంది నష్టపోతారు. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళ తీర్పులు అటు ఇటు అయిపోతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. అంటే నువ్వు చంపాలనుకుంటే నీ బండి కిందే నలగాల్సిన పనుల, అర్థమైందా? పరోక్షంగా ఇలా కూడా చంపొచ్చు.
సరే, జరుగుతుంది.
బట్ that's what, కొంచెం జాగ్రత్తగా ఉంటే.
Yeah yes sir, thank you.